సో చాలా మంది kanthara సినిమా అయితే రీసెంట్గా వచ్చింది, అందరు చూసే ఉంటారు. kanthara సినిమాలో లాస్ట్లో ఫైటింగ్ జరిగేటప్పుడు ఆ, అక్కడ ఒక నంది రూపంలో ఒకటైతే కనిపిస్తుంది. నందితో ఫైటింగ్ అయితే జరుగుతుంది కదా, కానీ అది అందరూ నంది అనుకుంటారు, కానీ అది నంది కాదు, దాని పేరు బ్రహ్మరాక్షసుడు. రాక్షసుడు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు బ్రహ్మరాక్షసుడు ఎలాగా వచ్చాడనే దాని గురించి మనం తెలుసుకుంటే, పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడంట. రాజుకి ఒక పొలం ఉండేది. ఆ పొలంని ఎన్నిసార్లు దున్నించినా కూడా అది ఆ పగుళ్ళు నుంచి పగులుతూనే ఉండేది, దున్నడానికి అస్సలు వచ్చేది కాదు. సో అలా చేసి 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 రాజుగారికి బాగా విసిగిపోయి ఒక ఋషి దగ్గరికి అయితే వెళ్ళారు. ఆ ఋషికి ఇలా విషయం చెప్తే ఋషి ఒక బ్రహ్మరాక్షసుని సృష్టించి రాజుగారికి అయితే అప్పగించారు. ఆ ఇచ్చిన తర్వాత ఆ, రాజుగారు రాజుగారికి ఋషి ఒక మాట అయితే చెప్తారు. ఆ మాట ఏంటంటే, మీరు ఈ బ్రహ్మరాక్షసుడికి ఎప్పుడు పని చెప్తూనే ఉండాలి, పని కానీ చెప్పకపోతే అప్పుడు మనుషుల్ని తిను తినేస్తారు అని చెప్తారన్నమాట. సో అలాగా రాజుగారు ఊర్లో రాజ్యంలో ఉన్న పనులన్నీ చేపిస్తానే ఉంటాడు, అసలు ఖాళీ లేకుండా పని చెప్తానే ఉంటాడు. ఇంకా అసలు పని చేయడానికి రాజ్యంలో ఏ పని లేకుండా ఉండే. అప్పుడు బ్రహ్మరాక్షసుడికి బాగా కోపం వచ్చి రాజుగారిని తినేక తినేయడానికి వెళ్తుంటాడు. ఆ టైం ఆ టైంలో రాజుగారి భార్య అయితే వచ్చేసి ఆమె పొడవాటి జడలో నుంచి ఒక వెంట్రుక అయితే తీసి, దీన్ని స్ట్రైట్గా చక్కగా చేసి నాకు ఇవ్వు అని చెప్పి అలా చేతిలో పెట్టేస్తుంది. ఆ పనిలో ఉండి అప్పటి నుంచి ఇప్పటికి కూడా మీరు ఆ movie లో చూసినట్లయితే ఆ బ్రహ్మ రాక్షసుడు గారి చేతిలో ఒక తాడైతే ఉంటుంది, అది అమ్మవారు ఇచ్చిన ఆ హెయిరే అన్నమాట. సో అప్పట్లో ఆ రాణిగారిని పార్వతీదేవి అని అంటారు, ఇంకా రాజుగారిని శివయ్య అని చెప్పి అప్పట్లో వాళ్ళు అనుకుంటారు. సో మీలో ఎంతమంది ఈ స్టోరీ రియల్ అని అనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి. ఎంతమంది kanthara movie చూసారో కూడా కామెంట్ చేసేసండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. Thank you for watching. Bye.